Pura Local.
భారీ అంచనాలతో వచ్చిన కన్నడ మూవీ Kantara chapter one సినీ అభిమానులను ఉర్రూతలూగిస్తోంది. ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తోంది. తొలి రోజే భారీ ఓపెనింగ్తో పాజిటివ్ టాక్ ను ఈ సినిమా సొంతం చేసుకుంది. ఈ పౌరాణిక ఇతిహాసం మొదటి రోజే అరవై కోట్ల రూపాయలు కొల్లగొట్టి ట్రేడ్ వర్గాలను సైతం విస్మయానికి గురిచేసింది. ఇది కేవలం కలెక్షన్ మాత్రమే కాదు, సినిమాపై ప్రేక్షకులకున్న అపారమైన ఉత్సాహాన్ని, దేశవ్యాప్తంగా ఉన్న హైప్ను తెలియజేస్తోంది. అదే సమయంలో విడుదలైన బాలీవుడ్ భారీ చిత్రం జాన్వీ కపూర్, వరుణ్ ధావన్ల రొమాంటిక్ కామెడీ సన్నీ సంస్కారికి తులసి కుమారి కేవలం తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయడంతో Kantara chapter one జోరు ముందు బాలీవుడ్ బిగి సైతం వెలవెలబోయింది. ఈ చిత్రం ఉత్తర అమెరికా ప్రీమియర్ షోల నుంచే అర మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేయడం విశేషం. కర్ణాటకలో మొదటి రోజు ఆక్యుపెన్సీ ఊహించని స్థాయిలో నమోదైంది. మార్నింగ్ షోలు డెబ్బై మూడు పాయింట్ యాభై ఆరు శాతం, మధ్యాహ్నం తొంభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం, సాయంత్రం తొంభై పాయింట్ ఏడు ఎనిమిది శాతం, నైట్ షోలు తొంభై రెండు పాయింట్ సున్నా నాలుగు శాతంతో రికార్డు సృష్టించాయి.